హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే ఫ్రైడ్ రైస్ ప్లస్ బిర్యానీ అండి. ఏంటి రెండు చెప్తున్నాను అనుకున్నారా? ఇది నిజంగా ఆ ప్రాసెస్లోనే మనం బిర్యానీ టేస్ట్తో పాటు ఫ్రైడ్ రైస్ టేస్ట్ కూడా యాడ్ అవుతూ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తాను. మామూలుగా ఫ్రైడ్ రైస్ అనేసరికి కొంతమందికి నచ్చదు, కొంతమందికి బిర్యానీలు ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది ఉట్టి ఫ్రైడ్ రైస్ ఇష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా ఇద్దరికీ ఇష్టంగా చేసుకునేటట్టు ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అప్పటికప్పుడు మనం ఉండిపోయిన అన్నంతో కూడా ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడు మనకి రైస్ మిగిలిపోతూ ఉంటుంది, దాన్ని ఏం చేయాలో మనకు అర్థం అవ్వదు. ఒక రెండు మూడు క్యారెట్లు, రెండు మూడు కూరలు అప్పుడప్పుడు తెచ్చుకున్న దాంట్లో కొంచెం ఉండిపోతూ ఉంటాయి కదా, అలాంటి దాంతో ఎలా మనం బిర్యానీ ప్లస్ ఫ్రైడ్ రైస్ రెండు కూడా ఒకే టేస్ట్తో ఒకే దీంతో మనం ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇందులో చూపిస్తాను. ఇప్పుడు నార్మల్గా మనం ఫ్రైడ్ రైస్లు అనేసరికి సాసులని రకరకాలుగా మనం అన్నం ఉడకపెట్టుకుని మనం వేగించుకుంటూ ఉంటాము. మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అలాంటివి అవి వేయం కదా. ఇప్పుడైతే మన రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోతూ నేనైతే ముందైతే అన్నం ఉడకపెట్టేసుకున్నానండి. నార్మల్ రైసే మనకి ఇందులో ఉండిపోయిన అన్నమైనా పర్వాలేదు, లేకపోతే అప్పటికప్పుడు ఉడకపెట్టుకుని మనం ఉంచుకున్నా కూడా ఎలా మనం కలుపుకోవాలి, ఎలా మనం ఫ్రై చేసుకోవాలి అని చెప్పి ఇందులో ఇప్పుడు చూపిస్తాను. ముందైతే నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్, అల్లం వెల్లుల్లిపాయలకు అన్నీ పేస్ట్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు నేను ఉల్లిపాయలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మనం సర్దుకుని ఉంచుకునే లోపల మనం ఇలా ఫ్రైడ్ రైస్ అనేసరికి మనం అన్నం చల్లారింది మనం వేస్తేనే బాగుంటుందండి. దానికోసం నేను చల్లార్చుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక రెండు కప్పుల అన్నం అయితే ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. వేడిగా ఉన్న దాంట్లో మనం ఫ్రై చేస్తే మళ్ళీ ముద్ద అయిపోతూ ఉంటుంది. చల్లారిన అన్నం అయితే మనం అలా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా దీన్ని చల్లారనిచ్చేసి మనం ఈ లోపల మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటూ మనం పులావ్ టేస్ట్ ఎలా యాడ్ చేసుకోవాలి, దీనికి ఏమేమి సామాన్లు వేసుకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది నేను చేస్తూ ఇప్పుడు చూపించేస్తాను. ఇప్పుడైతే అన్నం చల్లారే లోపల నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కోసం దానికి వేసేసుకుంటున్నానండి. దీనికి కొంచెం మిరియాల పొడి ఉన్నా కూడా బాగుంటుంది. ఎప్పుడు మిరియాల పొడి యాడ్ చేయాలి, ఎప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేయాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అన్నం చల్లారే లోపల మనం ఇవన్నీ మనం సర్దేసుకుంటే ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మిరియాల పొడి, నేను తీసుకున్న మనకు ఏ వెజిటేబుల్స్ ఉంటే మనం అవి యాడ్ చేసుకోవచ్చండి. మనకి ఇదే ఉండాలా అదే ఉండాలని నేను లేదు. ఇందులో బఠానీలైనా బాగుంటుందండి. ఇప్పుడైతే పేస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నాకు నలిగిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ముందు మనం తాలింపుకి సిద్ధం చేసుకోవాలండి. దానికోసం నేను ఒక ప్యాన్ అయితే తీసుకుంటున్నాను. ముందు పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను. పొయ్యి వెలిగించుకుని ఒక మూ మూకుళ్ళాడితే ఏదైనా ముందు పెట్టుకొని మనం వెజిటేబుల్స్ని దీన్ని ఎలా మగ్గించుకోవాలి, ఎలా మనం పులావులాగా ఫ్రైడ్ రైస్ లాగా ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. నా దగ్గర కాలీఫ్లవర్ ఉందండి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా నేను చెప్పాను కదా, బఠానీ, క్యాప్సికము, రకరకాల క్యాబేజీ మనకి ఎలాగైనా వేసుకోవచ్చు. కాకపోతే ఫ్రైడ్ రైస్ అనుకుంటున్నప్పుడు ఇది కొంచెం పొడి పొడిగానే వస్తూ ఉంటుంది. కాకపోతే బిర్యానీ టేస్ట్ యాడ్ అవుతూ ఉంటుందండి.
డెఫినెట్గా లంచ్ బాక్స్ రెసిపీ అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని ఇందులో మనం హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలప్పళ్ళు, స్టార్ పువ్వు, అనాస పువ్వు, లవంగాలు, ఏలప్పళ్ళు ఇంతకుముందు నేను అన్నీ సర్దుకుని ఇలా ఉంచుకున్నది ఇలా నేను వేసేసుకుంటున్నానండి. ఒక రెండు దాల్చిన చెక్కలు, ఒక బిర్యానీ ఆకు, రెండు బిర్యానీ ఆకులు, లవంగాలు నాలుగు, యాలప్పళ్ళు నాలుగు, స్టార్ పువ్వు, అనాస పువ్వు ఇలా కొంచెం వేసుకుని నేను అందులో అది ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. చెప్పాను కదండి, బిర్యానీ టేస్ట్తో పాటు మనకు ఫ్రైడ్ రైస్ టేస్ట్ కూడా యాడ్ అవుతుందని చెప్పి. ఇది రెండు మనకి మిక్స్డ్ టేస్ట్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే రెండు ఇష్టపడిన వాళ్ళకి ఇది బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇది కూడా ఒక మనకు బెటర్ ఆప్షన్ అండి లంచ్ బాక్స్కి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసుకుని దీన్ని బాగా మనం వేపేసుకోవాలి. కొంచెం సాల్ట్ అది వేసుకుంటే మనకి ఇలాంటి టైంలో ఉల్లిపాయలు మగ్గుతుంది. ఒకేసారి ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదండి, మనం అన్నానికి దీనికి అన్నిటికీ సరిపోయినట్టు కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం సోంపు గింజలు కూడా వేసుకుంటున్నాను. ఇందులో సోంపు వేసుకుంటే మనకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, మంచిదని చెప్పి ఇంతకుముందే మనం షేర్ చేసుకున్నప్పుడు అనుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం ఉప్పు అన్నీ వేసుకుని ఇలా కొంచెం మగ్గించుకోవాలండి ఉల్లిపాయలు ఫ్రై అయినంత వరకు. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చెప్పాను కదండి, అది కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా మనం మొత్తం మిక్స్ చేసుకున్నాక మనం తీసి పెట్టుకున్న వెజిటబుల్స్, గరం మసాలా అన్నీ కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక వెజిటేబుల్స్ మన దగ్గర ఉన్నవి ఇందులో వేసుకుని అదేం ఉడకపెట్టుకోని అవసరం లేదండి, అన్నీ కూడా మగ్గించుకోవడమే. కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఇలా గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ కూడా మనం మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మనం వేసుకున్న మసాలా సామాన్లు అన్నీ బాగా కలిసేటట్టు ఇలా వేపేసుకోవాలి. నేను కాలీఫ్లవర్ చెప్పాను కదండి, అది తీసుకుని పెట్టుకున్నది ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం చిన్న ముక్కలు కోసుకోవాలండి. ఇప్పుడు నాకు చిన్న ముక్కలు దీన్ని చే కోసుకుని ఉంచుకోవాలండి. ఇదైతే నేను దానికి కొంచెం పెద్ద అయిపోయిన ఉద్దేశంతో నేనైతే కొంచెం దాంతోనే అలా అందులోనే కట్ చేసేసుకుందామని ఉద్దేశంతో ఇప్పుడైతే నేను యాడ్ చేస్తాను. మనం మగ్గాక ఇంకా కొంచెం చిన్నది అయిపోతూ ఉంటుందిలేండి, దాని గురించి కాదు. అయినా సరే ఇందులోనే మనం ఇలా కొంచెం కట్ చేసేసుకోవచ్చు అన్నది నేను తర్వాత ఇలా మొత్తం క్యారెట్ అన్నీ కూడా ఇలా వేసేసుకొని మొత్తం అన్నీ మగ్గించేసుకోవాలండి. కూరలు కొంచెం మగ్గడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఎందుకంటే మనకి ఇది బిర్యానీ, ఫ్రైడ్ రైస్ అలాగ అనుకుంటున్నాం కదా, ఫ్రైడ్ రైస్ లాగా మనకి మనకి మగ్గుతూ ఎప్పుడు అంటే ఫ్రై కూడా అవ్వాలి, మనకి వెజ్ బిర్యానీలో ఉన్నట్టు మెత్తగా కూడా ముక్కలు ఉండాలి కదా. దానికోసం మొత్తం ఇలా మసాలా దీనికి అన్నీ పట్టేటట్టు మనం ఇలా కలుపుకొని కొంచెం మగ్గడానికి ఉప్పు వేసుకుంటే మనకి ఆ వెజిటబుల్స్లో ఉన్న వాటర్ స్క్వీజ్ అవుట్ అయ్యి మనకి వెజిటబుల్స్ అన్నీ బాగా మగ్గుతాయండి. అంటే మనం ఏం ఉడకపెట్టట్లేదు కదా, ఉడకపెడితే టేస్ట్ మారిపోతుందండి. అందుకనే నేను ఉడకపెట్టకుండా ఫ్రై చేసుకుంటూనే మగ్గించుకుంటూనే మనం ఇది కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మొత్తం నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ను క్యారెట్, ఇలా కాలీఫ్లవర్ ఇలా వేసేసుకుని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, గరం మసాలా అన్నీ కూడా దానికి పట్టేటట్టు మనం ఇలా మగ్గించేసుకోవాలి. అప్పుడే మనకు ఆ ఫ్లేవర్ వెజిటబుల్స్కి పట్టి మనం రైస్లో కలిపినా కూడా మనకు ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇప్పుడు చూసారు కదా, ఇది మనం మొత్తం ఇలా కలిపేసుకుని ఇలా నాకు కొంచెంసేపు ఇలా మూత పెట్టి ఉంచుకుంటే కొంచెం మగ్గిపోయండి, బాగా మగ్గిపోయి. ఇప్పుడు ఇప్పుడు ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిగా అవ్వగానే నాకు ఇలా అయితే మగ్గిపోయి ఇంకా నేను షిఫ్ట్ చేసేసుకుందామని ఉద్దేశంతో పెద్ద మూకుడైతే తీసేసుకున్నానండి. ఎందుకంటే మనం రైస్ వేసి కలిపినప్పుడు ఫ్రీగా ఉండాలి కదా. ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ కూడా ఇలా మొత్తం ఇందులో వేసేసుకుని నాకు చల్లారి పెట్టుకున్న రైస్ కూడా నాకు చల్లారిపోయింది. ఇప్పుడు వేసేసుకుంటున్నాను, ఇందులో కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తగినంత రైస్ అది మనం చూసుకుని మీకు కావాలంటే ఎక్కువ తక్కువ వెజిటబుల్స్ కూడా ఇంకొంచెం యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు నా దగ్గర ఉన్న రైస్తోనూ ఈ వెజిటబుల్స్తోనూ ఇలా అయితే ఫ్రైడ్ రైస్ ప్లస్ బిర్యానీ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొత్తం ఇలా మన రైస్ అంతా వేసేసుకుని కొంచెం దీనికి తగ్గట్టు మనం ఉప్పు కారం అన్నీ చూసుకుని మనం నేను మిరియాల పొడి కూడా ఇందులో పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. రైస్ మనం వేగుతున్నప్పుడు లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇంత దీనికి మన రైస్కి ఒక అర స్పూన్ నుంచి మనం సరిపోయేటట్టు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే రైస్కి ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు కారం మనకి పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అది బిర్యానీ మనకి వాడుతూ ఉంటాము. ఫ్రైడ్ రైస్లో జనరల్గా అయితే మనం సాసులు అవి మనం మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉంటాం. కాకపోతే ఇందులో కొంచెం మిరియాల పొడి, మనం వేసుకున్న గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ కూడా మనకి ఇప్పుడు మనం వెజిటబుల్స్కి పట్టింది మనం ఇందులో రైస్లో కలుపుకుంటూ ఇది ఫ్రై చేసుకోవాలి. కొంచెం రైస్ ఫ్రై ఫ్రై అయినంత వరకు మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను చెప్తున్న ఈ టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ లోపల మనకి రైస్ రెడీగా ఉంటే అయిపోతుంది. మిరియాల పొడి అన్నాను కదా, గ్రైండర్లో కొంచెం నాలుగు మిరియాలు వేస్తే నలగదన్న ఉద్దేశంతో ఎక్కువే వేసుకున్నానండి. నేను అంతా వాడట్లేదు. ఒక అర అర స్పూన్ మనం వేసుకోవాలి మొత్తానికి. మన దగ్గర ఉన్న రైస్ని బట్టి కూడా మనం చూసుకుని కలుపుకోవాలండి. మిరియాల పొడి ఘాటుగా ఉంటుంది, కొంత తక్కువ రైస్ అయితే కొంచెం తక్కువ వేసుకుంటాం కదా. ఇప్పుడు నాకు కొంచెం ఈ రైస్ మీద నాకు అంత వేస్తే సరిపోద్దన్న ఉద్దేశంతో మొత్తం ఇలా వేసుకుని దాన్ని ఫ్రై చేసేసుకొని మొత్తం అన్ని అన్నానికి దానికి క పట్టేటట్టు కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర అయితే ఫైనల్గా మనం వేసేసుకోవడమే. కొత్తిమీర ఇందాక కూడా మనం కొంచెం వేసుకోవచ్చండి, కాకపోతే మనం దించే ముందు కొత్తిమీర వేసుకుంటే ఆ సువాసన ఫ్లేవరు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మనం ఇలా చిన్న చిన్న పీసుల్లాగా మనం కట్ చేసుకుని వేసుకుంటే దానికి పడుతుంది అని అనిపిస్తూ ఉంటుంది. పెద్ద పెద్దది అలా ఆకులుగా వేసేసుకోకుండా ఇలా మనం కత్తితో చిన్న చిన్న ముక్కలు కొత్తిమీర కట్ చేసుకుని అది కూడా బాగా కలిసేటట్టు మొత్తం రైస్లో కలిపేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నానండి. మన నేను వేసుకున్న కొత్తిమీర, మిరియాల పొడి రైస్లో కలిసేటట్టు, వెజిటేబుల్స్ అన్నీ కూడా రైస్లో కలిసేటట్టు, గరం మసాలా అన్నీ కూడా కలిసేటట్టు మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలాగైతే మనం ఫ్రై చేసుకుంటే నిజంగా మన రోడ్ సైడ్ ఫ్రైడ్ రైస్ అయినా, మన హోటల్ సైడ్ ఫ్రైడ్ రైస్ అయినా సరే దేంట్లో అయినా ఇది టేస్ట్లో నెక్స్ట్ లెవెలే ఉంటుందండి. అంటే రెండు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, ఫ్రైడ్ రైస్ బిర్యానీ అంటారు, కొంతమంది మాకు ఫ్రైడ్ రైసే కావాలంటారు, లేకపోతే బిర్యానీ అంటారు. ఇది ఇద్దరికీ కూడా ఇది ఇలా చేసుకుంటే పనికి వస్తుందండి. మార్నింగ్ చెప్తున్నాను కదా, అడాడడాడిగా మనం లంచ్ బాక్స్లో పెట్టాలన్నా సరే ఇదైతే నిజంగా సూపర్గా ఉంటుంది. మన రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే పన్నీర్ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది ఉట్టిగానే బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో మిరియాలు ఘాటు, మన వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని ఉంచుకున్నాం కదా. ఇప్పుడైతే నాకు రెడీ అయిపోయింది, పొయ్యి ఆర్పేసుకున్నాను. దీని టేస్ట్ చూసి చెప్తానండి. నిజంగా చెప్తున్నాను, మనకి లంచ్ బాక్స్ రెసిపీకి పొద్దున్నే అన్నం ఉంటే ఇది ఈజీగా సింపుల్గా రెడీ అయిపోవచ్చు. చూసారు కదా, ఫ్రైడ్ రైస్ లాగా మనకి పొడి పొడిలు ఆడుతూ మనకి వచ్చింది. బిర్యానీ టేస్ట్తో ఫ్రైడ్ రైస్ లాగా మనకి రెండు లాగా కనిపిస్తూ ఉంటుందండి. టేస్ట్ కూడా నిజంగా నెక్స్ట్ లెవెలే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసుకొని చూసుకోండి. ఇప్పుడైతే దీన్ని ఉల్లిపాయ చట్నీతో అయినా తినచ్చు, లేకపోతే నిమ్మకాయ పిండుకునైనా తినచ్చు, లేకపోతే ఉట్టి ఉల్లిపాయతో అయినా తినచ్చు. రకరకాలుగా దేంట్లో అయినా తిన్నా పర్వాలేదండి. ఫస్ట్ అయితే ఉప్పు కారం అన్నీ సరిపోతున్నాయా లేదా అని నేను టేస్ట్ చూసి చెప్తాను. డెఫినెట్గా ఫ్రైడ్ రైస్ అంటే చాలామంది ఎక్కువ పెద్ద ప్రాసెస్, లేకపోతే బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కదా, ఇది సింపుల్ ప్రాసెస్తోనే రెండిటి టేస్ట్ నిజంగా వస్తుందండి. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీయే. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కూడా ఎలా వచ్చింది అన్నది కూడా కమెంట్ సెక్షన్లో నిజంగా షేర్ చేసుకోండి. మీ లైక్ ద్వారా నాకు ఈ రెసిపీ ఎలా ఉన్నదని షేర్ చేయడం మర్చిపోకండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేనైతే ఇప్పుడు రైతాతో సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, మనం ఇలా రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే కర్రీ అయినా చెప్పాను కదా, మన దగ్గర మార్నింగ్ కర్రీ ఏదైనా బంగాళదుంపల కర్రీ ఏదైనా ఉన్నా కూడా దాంతో కూడా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకున్నా బాగుంటుంది, ఉల్లిపాయతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.